Hi dear friends, welcome to our YouTube channel Vanessa World. ఈరోజు తెనాలికి దగ్గరలో ఉన్నటువంటి మన బుర్రిపాలెం బుల్లోడైన krishna గారి ఊరు ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గరకు వస్తుంది. అండ్ లైక్ చేయండి, మీరు లైక్ చేస్తే ఇంకొక పది మందికి వీడియో రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు పదండి, మన super star krishna గారు మహేష్ బాబు గారి ఊరైనటువంటి బుర్రిపాలెన్ని అండ్ మహేష్ బాబు గారి యొక్క ఊరు, అక్కడ ఆ ప్లేసెస్ అంతా మీకు ఊరు మొత్తం చూపిస్తాను చక్కగా, పిన్ టు పిన్ ఏమున్నాయి అనేది. ఓకేనా friends, thank you for your supporting and love. Thank you so much guys.
Friends, ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా తెనాలిలోని రత్న టాకీస్ సెంటర్లో ఉన్నాము. ఇక్కడ నుంచి మనము బుర్రిపాలెం వెళ్తున్నాము. ఇంకెక్కడ చూసుకుంటే కనుక ఇది తెనాలి అవుట్స్కట్స్ అనమాట. అంటే తెనాలి ఎండ్ అవుతుంది ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బుర్రిపాలెం వెళ్ళే దారి మధ్యలో ఉన్నాము. తెనాలి నుంచి బుర్రిపాలెంకి చూసుకుంటే కనుక మేబీ ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. మనం చూస్తున్న ఈ కాలువని గంగోలు కాలువ అంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే పొలాలకి ఊర్లలోకి ఉన్న చుట్టుపక్కల మురుగు అంతా, అంటే ఫ్లడ్ ఎక్కువైనప్పుడు ఆ వాటర్ అంతా లాగేయటానికి ఇట్లాంటి కాలువలు ఉంటాయి. ఇవన్నీ ఇక వెళ్ళిపోయి సముద్రంలోకి అనుసంధానం అవుతాయి అన్నమాట. మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు బుర్రిపాలెనికి ఆనుకునే ఉంటది ఈ కాలువ. చూశారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇక్కడ నుంచి బోర్డుకు మనకి అక్కడ రాసింది బుర్రిపాలెం వెళ్ళటానికి వన్ కేఎం అని. అంటే ఇక్కడ నుంచి మనము లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది చూస్తే కనుక తెనాలి, ఈపూరు, అనంతవరము అలా ఇంకా అట్లా పైకి వెళ్ళే రూట్ ఇది.
ఈరోజు మనం బుర్రిపాలెం వచ్చాము. చూస్తున్నాం కదా రోడ్డు, బుర్రిపాలెంలోకి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు బుర్రిపాలెం ఎంట్రన్స్లో ఉన్నాము, మీకు చూపిస్తాను.
ఈ రోడ్డు స్ట్రైట్ గా మనం వెళ్తే ఫ్రెండ్స్ వన్ కిలోమీటర్ లోపలికి బుర్రిపాలెం వస్తుంది.
ఏంటి బుర్రిపాలెం హిస్టరీ అసలుకి, ఏంటి బుర్రిపాలెంలో అంత స్పెషాలిటీ అంటే, బుర్రిపాలెంలో అంత స్పెషాలిటీ ఏమి లేదండి. ఇక్కడ super star krishna గారు జన్మించటమే అన్నమాట. ఆయన పుట్టి పెరిగిన ఊరు కాబట్టి ఇప్పుడు ఆయన తర్వాత ఆయన కొడుకైన మహేష్ బాబు గారు గొప్ప యాక్టర్గా దేశంలోనే పెద్ద పేరున్న వ్యక్తి కాబట్టి ఆయనకు సంబంధించిన ఆనవాళ్ళు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈ ఊరిని ఎక్స్ప్లోర్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఈ ఊరైతే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల పొలాలు, ఇంకా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందండి.
ఫ్రెండ్స్, చూస్తున్నాం కదా krishna గారు కట్టించిన కళ్యాణ మండపం ఇది.
వెళ్ళి చూసేద్దాం. ఇంకా
మీకు పూర్తిగా చూపిస్తాను.
ఇది మనం చూస్తున్న ఈ బిల్డింగ్ అయితే ఇది ఇక్కడ ఈ ఊరు వాళ్ళు ఫంక్షన్ చేసుకోవడానికి ఒక ఫంక్షన్ హాల్ లాంటిది కట్టించారనమాట. లోపల కూడా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు అన్ని తాళాలు వేసి ఉన్నాయి, మనం బయట నుంచి చూడటమే ఫ్రెండ్స్ ఇది. గాయస్, ఇక్కడ చూస్తే కనుక ఇప్పుడు టీడీపీ తరఫున పెమ్మసాని చంద్రశేఖర్ అని చెప్పేసేసి ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నారు ఆయన. అదే కాదు, ఇంకా గ్రామీణాభివృద్ధి సహాయ శాఖ మంత్రిగా కూడా చేస్తున్నారు. వాళ్ళ అమ్మగారు హౌస్ ఇదేను, ఆయన పుట్టి పెరిగింది ఇక్కడేనమాట.
ఆయన హౌస్ కూడా ఇక్కడ మనం చూస్తున్న ఇల్లే పెమ్మసాని గారి హౌస్. ప్రస్తుతానికి దీనిలో అయితే వాళ్ళ అమ్మగారి నివాసం ఉంటున్నారు. ఇంకా మనం ముందుకెళ్ళి చూద్దాము. ఇక్కడ krishna గారు కట్టించిన హై స్కూల్స్ ఉన్నాయంట అండ్ టెంపుల్స్ ఉన్నాయి. ఆయన స్టాచ్యూ కూడా కట్టారు ఆయన చనిపోయినందుకు గుర్తుగా. అవి కూడా చూసేద్దాం friends.
Style, just caught in the feeling. So much glitter, you can't forget her, a superstar. Like ooh, we just get better, our dreams get bigger, and we won't stop. Like ooh, hey, you've come this far.
మనకి ఇక్కడ ఎదురుగా ఒక గేటు కనపడుతుంది కదా, ఇదేనండి krishna గారు కట్టించిన హై స్కూల్. లోపలికి వెళ్ళటానికి ప్రస్తుతానికైతే ఇప్పుడు గేటు మూసేసి ఉంది. ఆ లోపల ఏం చూపించలేకపోతున్నాను, సో సారీ. అయితే ఇక్కడ బోర్డు మాత్రం చూశారు కదా, శ్రీమతి ఘట్టమనేని నాగరత్నమ్మ రాజా అని చెప్పేసేసి జిల్లా పరిషత్ పాఠశాల అని చెప్పేసేసి వాళ్ళ అమ్మగారి పేరుకు పేరు మీద గుర్తుగా ఇది కట్టించారు.
Purple Mustang, I'm feeling myself tonight. Yeah, I'm doing okay for the first time in a while. Can't help but love my style.
ఇంకా ఊరు లోపలైతే ఇలా ఉంటది ఫ్రెండ్స్. లోపల చాలా విశాలమైన రోడ్లు, చక్కగా మంచిగా సిమెంట్ రోడ్లు ఉన్నాయి అండ్ మంచి మంచి భవంతులు, బిల్డింగులతో కూడా ఊరైతే చాలా బాగుంది
Dreams get bigger and we won't stop.
Friends. చూస్తున్నాం కదా, ఇక్కడ మనకి ఎదురుగా కనపడతా ఉంది krishna గారి స్టాచ్యూ. ఎంతో బాగా కట్టారు. ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాము.
So dance till the sunrise and throw the
krishna గారు పంతొమ్మిది వందల నలభై మూడు మే ముప్పై ఒకటిన జన్మించారు ఫ్రెండ్స్. ఆయన నవంబర్ పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం కాలం చేశారు.
confetti light, confetti light, confetti light.
ఇక్కడున్న ఈ స్టాచ్యూ ఆకారం చూస్తే కనుక అగ్నిపర్వతం సినిమాలోనే one of the best still ఇది. లాఠీ పట్టుకుని చాలా స్టైల్గా ఉన్నట్టుగా చూపి చూపించారు. చా స్టాచ్యూ కూడా చాలా సేమ్ krishna గారు ఎలా ఉన్నారో అలాగే చాలా డిజైన్ చేసి బాగా కట్టించారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా మీకు krishna గారితో కానీ మహేష్ బాబు గారితో కానీ వాళ్ళ ఫ్యామిలీతో ఈ ఊరితో ఎలాంటి అనుబంధం ఉందో మీరు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
You know who you are, so dance till the sunrise and throw the Confetti like, hey, you've come this far, so dance till the
ఇక్కడున్న ఈ కుర్రోళ్ళు అయితే మాత్రం నాతో పాటు సరదాగా krishna గారి ఊరు, ఈ ఊరు చూడడానికి వచ్చారు, ఆయన ఇంటిని కూడా. అండ్ వాళ్ళు సరదాగా వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్తున్నారు.
Throw the confetti like, throw the confetti like, yeah, the confetti like, confetti, throw the confetti like, confetti like.
ఇంకా ఇక్కడ చూస్తే కనుక ఫ్రెండ్స్, ఇది రాముల వారి మందిరం అన్నమాట. ఇది కూడా వాళ్ళే కట్టించారు. మనకైతే ఇక్కడ ఒక టెంపుల్ కనపడుతుంది. ఇది వీరాంజనేయ స్వామి టెంపుల్. అండ్ మనకి ఇటు ఆపోజిట్ చూస్తే కనుక నరసింహస్వామి టెంపుల్ రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఎదురుగా చూస్తున్నది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. చూద్దాము ఇంకా లోపల ఇటువైపు కూడా వెళ్ళి ఫ్రెండ్స్.
ఓకే, దీని వెనకాల ఉన్న జమ్మి చెట్టు ఏదో చిగురు కొమ్మలు కనపడుతున్నాయి, అదేనా? ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాల నరసింహస్వామి టెంపుల్ అని చెప్పేసి బుర్రిపాలెంలో ఉన్నాము. యాక్చువల్గా అటు చూపించాము, అక్కడ జమ్మి చెట్టు అని ఉందంట. అక్కడ ఈ దేవుడు వెలిస్తే మరలా వీళ్ళతో నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని చెప్తే అక్కడ ఆ ప్లేస్ మార్చి ఇక్కడ దేవుడు గుడి కట్టించారనమాట. krishna గారి ఊరైన బుర్రిపాలెంలో నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉన్నాము. అటు ఎదురు చూస్తే కనుక అటు ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. ఇక్కడ మీరు ఏం చేస్తారమ్మా? ఇది గుడిని అంతా
గుళ్ళో
గుడిలో అర్చకాస్తం చేస్తూ ఉంటారు అమ్మగారు.
శ్రీరామచంద్ర ప్రసాద్ శ్రీరామచంద్ర ప్రసాద్ గారు గుళ్ళో
ఓకే ఓకే, ఆ దగ్గర కూడా
ఫ్రెండ్స్, చూస్తున్నాం కదా, ఓవరాల్గా ఊరు వ్యూ అయితే ఇలా ఉంది. చక్కగా మంచి మంచి బిల్డింగులతో చక్కని సిమెంట్ రోడ్లు, ఊరైతే మాత్రం చాలా సరదాగా చాలా బాగుంది. ఇంకా ఇప్పుడైతే మనము krishna గారి ఇంటికి వెళ్దాము, ఆయన ఇల్లు కూడా చూద్దాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఫైనల్గా krishna గారి ఇంటికైతే వచ్చేసాము. ఇదివరకైతే పెంకుటిల్లు ఉండేది, కానీ ఇప్పుడు దాన్ని తీసేసి ఇట్లా బిల్డింగ్ కట్టించారు. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, పల్లెటూరు వాతావరణంతో ఎంత చక్కగా చూడముచ్చటగా ఉందో. ఇక్కడ ఇళ్ళన్నీ ఇలానే ఉంటాయి, ప్రశాంతంగా చక్కగా ఎట్లాంటి హడావుడి లేకుండా పీస్ఫుల్గా పల్లెటూరు వాతావరణం ఇంకెంత బాగుంటుందో.
super star krishna గారి ఇంటి దగ్గర ఉన్నాము. ఆయన పుట్టి పెరిగి చెన్నైకి వెళ్ళి అక్కడ ఇండస్ట్రీలో సెటిల్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి మన తెలంగాణ హైదరాబాద్లోకి వచ్చి ఒక గొప్ప సెన్సేషనల్ స్టార్గా అండ్ గొప్ప సినీ నటుడిగా ఎదగటమే కాదు, ఆయన పిల్లల్లో ఒకళ్ళైన మహేష్ బాబు గారు కూడా మహేష్ బాబు గారు కూడా గొప్ప ఇండియాలోనే వన్ ఆఫ్ the famous స్టార్గా ఇప్పుడు ఉన్నారనమాట. ఇప్పుడు ఈ టైంలో చూసుకుంటే కనుక రాజ రాజమౌళి గారితో కూడా సినిమా తీస్తూ ఉన్నాడు. నిజంగా ఇక్కడికి రావడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన తెనాలి నుంచి కోతవేట అంత దూరంలోనే ఉన్న ఈ బుర్రిపాలెం, మీరు కూడా ఎప్పుడైనా కుదిరితే కనుక ఖచ్చితంగా ఈ ఊరిని విజిట్ చేయడానికి, మహేష్ బాబు గారి ఇంటిని చూడడానికి కుదిరితే రండి ఫ్రెండ్స్.
krishna గారు కట్టించిన గీత మందిరం ఇది. krishna గారి గురించి చెప్పుకోవాలంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో కానీ అండ్ ఆయన లైఫ్లో కానీ చాలా గొప్ప గొప్ప పనులే చేశారు. అండ్ ఆయన తేనె మనసులు అనే ఫస్ట్ మూవీతో తెరంగేట్రం చేసిన ఆయన ఆయన జీవితంలో కాలక్రమేపీ ఎన్నెన్నో మంచి మంచి విజయాలను అందుకుని గొప్ప సినీ నటుడుగా, అట్లాగే ఆయన కొడుకు మహేష్ బాబు గారు కూడా అలాగే ఇప్పుడు వన్ ఆఫ్ the biggest స్టార్గా ఉన్నారు ఇండియాలో ఫ్రెండ్స్. ఇలా ఎన్నెన్నో గొప్ప సమాజ కార్యక్రమాలు చేస్తా ఎందరో మన్ననలు అందుకుని గొప్ప మహనీయుడిగా krishna గారు ఉండిపోయారు. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, krishna గారి బాటలోనే నడుస్తూ తండ్రికి మించిన తనయుడిగా మహేష్ బాబు గారు కూడా ఆయన ఇచ్చే దాతృత్వంలో ఎక్కడ వెనకడుగు వెనకడుగు వేయకుండా అండ్ ఆయన పిల్లలకు కూడా అదే చక్కగా అదే అదే దారిలో నడిపిస్తా వాళ్ళని ఎంతో గొప్ప ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని చాటుకుంటున్నారు. మనం అందరం ఇంకా చాలా వింటా ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మహేష్ బాబు గారు చిన్నపిల్లలకి హార్ట్ సర్జరీలు చేపిస్తా నిజంగా తనకంటే తన బాబుకి ఆ విషయంలో ఎంతో సఫర్ అయినప్పుడు మాకంటే డబ్బు ఉంది కాబట్టి చేయించుకుంటున్నాం, కానీ మాకులాగా డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసేసి గొప్ప మహనీయమైన వ్యక్తిత్వంతో గొప్ప మనసుతో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. ఇంకా అలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేస్తూ ఆయన ఈ సమాజానికి ఒక గొప్ప ఆదర్శమూర్తిగా నిలుస్తారని నిలుస్తారని మనం మనం ఆశిద్దాము ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఊరి బయట చూస్తే గనక చక్కటి చెరువులు అండ్ నీటి కొలనులు, దానితో పాటు ఊరి బయట పచ్చని ప-, పైర్లతో ఎంతో ఆహ్లాదకరంగా ఉండి ఈ పల్లెటూరు వాతావరణం మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది కదా. గాయస్, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఈ వీడియో చూస్తున్న మీరు మర్చిపోకుండా లైక్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోల కోసము మంచి మంచి కంటెంట్తో ఇంకా మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాము ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని గురించిన మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఉద్దేశాలను కింద కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్.
గురించి krishna గారు మా ఊర్లో పుడతాం మాకు అదృష్టం అండి. చాలా మంచివాడు. మాకు అన్నింటిలో అన్నింటిలో కొంచెం పనులు కూడా చేసాడు కొన్ని. చాలా మంచివాడు. అసలు ఆ సొంటోడు మా ఊరిలో పుట్టకూడదు. మా బాగా మా అదృష్టం బాగుండి పుట్టాడండి. మా ఊరు వరకు బాగా చాలా మంచివాడు.
ఫ్రెండ్స్, మనం చూస్తున్న ఈ స్కూల్ వచ్చేసేసి వెస్ట్ బెర్రీ స్కూలు. తెలుసు కదా, కొంచెం ఫేమస్ బ్రాండ్ అయిన స్కూల్స్ ఇవన్నీ తెనాలిలో ఉన్నాయి. ఇంకా దీని పక్కనే మన ఘట్టమనేని krishna గారి కట్టించిన కాలేజ్ కూడా ఉంది. ఆ కాలేజ్ కూడా చూద్దాము. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, పైన సైన్ బోర్డు మీద ఉంది కదా, ఘట్టమనేని krishna పీటర్ కాలేజ్ అని చెప్పేసేసి. ఇది కూడా మన krishna గారు నిర్మించారు. చాలా బాగుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు బుర్రిపాలెం యొక్క పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నాము. మరిన్ని వీడియోల కోసం VANESSA WORLD YouTube channel subscribe చేసుకోండి. వచ్చిన ప్రతి ఒక్క వీడియోని చూసి లైఫ్ ఎంజాయ్ చేయండి. ఓకేనా guys, thank you so much for your watching.